హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు వీడియోలో కేక్ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కేక్ అయితే నేను గోధుమ పిండి ఓట్స్తో అయితే చేస్తానండి. చాలా సింపుల్గానే అయిపోతుంది. ఇంకా ఈ కేక్ చేసిన టిన్ను కూడా కొత్తదే. ఇదైతే నాకు మా చిన్నమ్మ బయట నుంచి పంపించింది. ఇంకా కేక్ టిన్ అయితే కొత్తది. కేక్ టిన్లో అయితే చేశాను. చాలా బాగా వచ్చింది కేక్ అయితేని. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మిక్సీ జార్ తీసుకుని ఓట్స్ అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఇంకా షుగర్ కూడా కప్పున్నర అయితే తీసుకున్నానండి. షుగర్ కప్పున్నర తీసుకుని ఇంకా మిక్సీ జార్ మూత పెట్టుకుని మిక్సీ పట్టేసుకుందాము. మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇదైతే ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా వేరొక గిన్నె తీసుకుని దాంట్లోనే పెరుగు అయితే వేసుకున్నానండి. 1/4 కప్పు పెరుగు వేసుకున్నాను. ఇంకా రిఫైండ్ ఆయిల్ అయితే 1/2 కప్ అయితే వేసుకున్నాను. ఇంకా వెనిలా ఎసెన్స్ కూడా 2 డ్రాప్స్ అయితే వేసాను. మనం ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఒక జల్లెట్ని అయితే తీసుకున్నానండి. ఓట్స్ ఇంకా షుగర్ అయితే ఈ మిశ్రమాన్ని అయితే దీంట్లో వేసాను. ఇంకా గోధుమ పిండి కూడా 2 కప్పులు అయితే తీసుకున్నాను. ఇంకా కస్టర్డ్ పౌడర్ కూడా వేసాను, 1/4 కప్పు కస్టర్డ్ పౌడర్. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఆ క్లిప్ అయితే మిస్ అవ్వింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనం జల్లించేసుకుందాము. ఇంకా దాంట్లో అయితే కుదరట్లేదని ఒక పళ్ళెంలో అయితే జల్లించుకున్నానండి. ఈ పిండినంతా ఈ గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే టూటీ ఫ్రూటీ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ హోమ్ మేడ్ టూటీ ఫ్రూటీ నేను స్వయంగా తయారు చేసుకున్నాను. ఇంకా రెడ్ కలర్ ఒకటే ఉందండి, గ్రీన్ కలర్ అయితే నా దగ్గర లేదు. ఓన్లీ రెడ్ కలర్ ఉంటే ఇంకా రెడ్ కలర్ వేసే టూటీ ఫ్రూటీ అయితే తయారు చేసుకున్నాను. ఇంకా ఒకసారి మొత్తం అంతా ఇంకా టూటీ ఫ్రూటీ వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలైతే వేస్తున్నానండి. కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. థిక్ బ్యాటర్లా కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి మనం బ్యాటర్ అనేది.
ఇంకా బేకింగ్ పౌడర్ అయితే వేసానండి. 2 స్పూన్స్ అయితే బేకింగ్ పౌడర్ వేసాను. ఇంకా బేకింగ్ సోడా 1 టీ స్పూన్ అయితే వేసాను. ఇంకా 1 టేబుల్ స్పూన్ వెనిగర్ అయితే వేసానండి. ఇంకా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని అయితే కేక్ టిన్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇది మనం ఏమి డస్టింగ్ చేయని అవసరం లేదండి. మనము బటర్ పేపర్ కూడా వేయని అవసరం లేదు. కేక్ బ్యాటర్ని అయితే కేక్ టిన్లో అయితే వేసేసాను. ఇంకా గట్టితో అయితే మొత్తం అంతా సెట్ చేస్తున్నాను. పైన టాపింగ్ కోసం టూటీ ఫ్రూటీ యాడ్ చేశానండి. ఇప్పుడు కేక్ని అయితే బేక్ చేసుకుందాము. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీ పాత్ర అయితే పెట్టానండి నేను. దీంట్లో అయితే బేక్ చేస్తున్నాను. లోపల అయితే స్టాండ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా కేక్ టిన్ కూడా దాంట్లో సెట్ చేస్తాను. ఇంకా మూత పెట్టుకుని 45 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 45 మినిట్స్ పట్టిందండి నాకు కేక్ బేక్ అవ్వడానికి. ఇంకా మూత తీసి చూస్తే ఇంకా టూత్పిక్తో అయితే చెక్ చేసుకున్నాను. జస్ట్ లైట్ లైట్గా అంటుకుంటుందండి. ఇంకా జస్ట్ ఒక నిమిషం ఉంచి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చూడండి, కేక్ని అయితే దింపేసాను. చాలా బాగా ఉడికిందండి, చాలా టేస్టీగా ఉంది. ఇంకా చాక్తో అయితే పక్కన కొంచెం కట్ చేసుకున్నాను. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే ట్యాప్ చేసుకున్నాను. చాలా బాగా కూడా వచ్చిందండి కేకు, చాలా లూజ్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. కేక్ టిన్ ఏ షేప్లో ఉందో కేక్ కూడా అదే షేప్లో ఉంది. ఎక్కడ విరగలేదండి కేక్ అనేది. చాలా బాగా వచ్చింది కేకు. కేక్ని అయితే మనం కట్ చేసుకుందాము. చాలా బాగా ఉడికింది, లోన సాఫ్ట్గా ఫ్లఫీగా చాలా బాగా ఉడికింది. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మా పిల్లలు అయితే టేస్ట్ చేస్తున్నారండి, చాలా అంటే చాలా బాగుంది అంటున్నారు. ఇంకా మా అక్కల బాబు కూడా చాలా బాగుందండి అంటున్నారు. ఓకేనండి.